सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदोस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा। सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा। सारे जहां से अच्छा।
भारत माता की, भारत माता की, भारत माता की। రండి.
पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। वो संतरी हमारा, वो पासबां हमारा, हमारा। सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हमारा। सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ। गोदी में खेलती है इसकी हजारों नदियाँ। गुलशन है जिनके दम से रश्के जना हमारा, हमारा। सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हमारा। सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता, आपस में बैर मजहब नहीं सिखाता, आपस में बैर रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम, वतन है हिंदोस्तां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदोस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
జై హింద్! భారత్ మాతా కీ! భారత్ మాతా key! Ready, 1, 2, 3. అదే అదే చూద్దాం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రాన్ని సంపాదించడం కోసం ఎందరో మహానుభావులు వాళ్ళ ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి స్వాతంత్రాన్ని మనం ఈరోజు నిలబెట్టుకోలేకపోతున్నాం. మనకు తెలియట్లేదు అసలు ఈ స్వాతంత్రం కోసం వాళ్ళు చేసిన త్యాగాలు కానీ, వాళ్ళు పడ్డ కష్టాలు కానీ మనకు తెలియక మన కుల మతాల భేదాలు పెట్టుకుని ఒకళ్ళనొకళ్ళని మామూలుగా పొడుచుకోవడాలు కానీ, తగాదాలు పడ్డాలు కానీ జరుగుతున్నాయి. దీనికోసం వాళ్ళు పాపం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేయడమే కాకుండా ఇదివరకు ఇలా దీంట్లో ఇండిపెండెన్స్ కోసం పోరాడిన వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి అండమాన్లో ఒక జైల్లో పెట్టేవారట. అది ఒక అరలు అరలుగా కట్టేసి ఆ దాంట్లోకి తోసేసి తలుపులు వేసేసి చాలామందిని మర్చిపోయారట. ఆ తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక్కొక్క అర ఓపెన్ చేస్తుంటే ఉండ చుట్టుకుపోయిన స్కెల్టన్స్ బయటపడ్డాయట. అప్పుడు వాళ్ళు ఎంత నరకాన్ని అనుభవించి ఉంటారు. కాబట్టి మనకొచ్చిన స్వతంత్రాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఎలాంటి గొడవలు చేసుకోకుండా, మత సామరస్యంతోనూ ఈ కులాల గోలలు పెట్టుకోకుండా అందరూ కలిసిమెలిసి ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందరో మహానుభావుల త్యాగఫలం మన స్వతంత్రం. కాబట్టి అందరూ కూడా సామరస్యంతో మెలగాలని, దేశాన్ని, మన భారతదేశాన్ని ఇతర దేశాలకి అలా గర్వపడేలా చూసేట్టు చెయ్యాలని నేను మనసా వాచ కర్మణ కోరుకుంటూ అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.